Hello friends, welcome back my channel Ayaz vihari. So నేను ఈరోజు ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు మంత్రాలయం రాఘవేంద్ర స్వామి సన్నిధానంలో అయితే ఉన్నాను. సో చూస్తున్నారు కదా, నా చుట్టుపక్కల స్వామివారు అనేక రూపాల్లో అయితే దర్శనమిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అనంత పద్మనాభ స్వామి విగ్రహం అయితే చెక్కారనమాట. చూస్తున్నారు కదా, అనేక విగ్రహ రూపంలో అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు. నాకైతే అసలు మొత్తం స్వర్గంలో ఉన్నట్లుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చూసిన అనేక మహిమలు జగత్తుకైతే రాఘవేంద్ర స్వామి అయితే చూపించి అయితే వెళ్ళారు. చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు మేమైతే ఎంట్రన్స్లో వస్తున్నాం ఫ్రెండ్స్. అంటే మన గుడి ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది. అక్కడ రామలక్ష్మణుల యుద్ధం, అలాగే ఆంజనేయ స్వామి కూడా దర్శనమిస్తారు ఇక్కడ. మీరు ఇక్కడ కానీ చూసుకోవచ్చు. ఇక్కడ దగ్గర తీసుకుంటారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే తిరుమల వెంకటేశ్వర దేవస్థానం ఫ్రెండ్స్. ఇదైతే ఈ దేవస్థానం వచ్చేసి అయితే కాశీలో అయితే ఈ దేవాలయం అయితే ఉంది. సో మీరు చూస్తున్న ఈ దేవాలయంలో కొల్లాపూర్లో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. సో అనేక దేవాన దేవతల విగ్రహాలు అయితే ఇక్కడైతే చూపించడం అయితే జరిగింది. సో మీరు చూస్తున్న మహారాష్ట్ర పండరాపురంకి చెందిన దేవాలయం ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసి అయితే మనకు అందరికీ తెలిసిందే. పురాణాల ప్రకారంలో అయితే ఇందులో శ్రీకృష్ణ, సుభద్ర, బాలరాములు మూర్తులు అయితే ఉన్నారు. ఇదైతే ఈ టెంపుల్ వచ్చేసి అయితే మనకు, సో ఫ్రెండ్స్ ఈ దేవాలయం వచ్చేసి అయితే మనకు బీహార్ రాష్ట్రంలోని కాయక్షేత్రంలో విష్ణుపాదం అలాగే విరజిల్లే మందిరం అనమాట. విష్ణుపాదాలు అయితే ఉంటాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, మనకు శ్రీ బదరి నారాయణ దేవాలయం హిమాలయాల్లో అయితే ఉంది. దీన్ని కుబేరపూరి అని కూడా పిలుస్తారనమాట. చూస్తున్నారు కదా, ఈ క్షేత్రం వచ్చేసి అయితే మనకు సత్యవతి పుత్రుడైన ఉద్భవించిన దేవాలయం విభజించిన పురాణాల్లో అయితే భారతాన్ని బ్రహ్మ సూత్రాలను రచించిన నారాయణ శ్రీ వ్యాధ్యస్సులు అనమాట. అంటే మనకైతే ఊరైతే పెట్టలేదు ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే చంద్రమండలం మధ్య వర్తాయే జ్ఞాన ముద్రణ అమృత కళ దర్శించిన అవతారం అనమాట. విష్ణుమూర్తి అవతారం ఇది. నాలుగు చేతులతో శంఖము, జపమాల, పుస్తకాలు, జ్ఞానార్థం గల వరాహ అవతారం ఫ్రెండ్స్ ఇదైతే.
ఇది ఈ క్షేత్రం వచ్చేసి అయితే గరుడైన తన 8 చేతులతో సూర్యచంద్రులను ధరించిన అవతారం అనమాట. ఇది చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, స్వర్గంలో ఉన్నట్టయితే ఉంది ఆ రాఘవేంద్ర స్వామిని చూస్తుంటే. ఇక్కడ ఏమైనా ఉపన్యాసాలు అయితే ఇస్తారనమాట ఈ ప్రాంగణంలో. ఎంతమంది భక్తులు ఉన్నారో చూస్తున్నారు కదా.
ಮಂಡ್ಯದ ನೋಡ್ಲಿ ಎಲ್ಲಿ ಮಂಡ್ಯದ.
సో ఫ్రెండ్స్ ఇక్కడ కొన్ని చారిత్రక ఆధారాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ మేమైతే తుంగభద్ర నదికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, అనేక అవతారాల్లో మనకైతే దర్శనమిస్తారు స్వామివారు. సో ఫ్రెండ్స్ రామలక్ష్మణులు అలాగే సీతమ్మ వారితో అలాగే కృష్ణుని వారితో స్వామివారు ఏకాంతంతో మాట్లాడేటప్పుడు అయితే ఆ రూపాన్ని అయితే చూపిస్తున్నారు. చూస్తున్నారు కదా, అనేక రకాలుగా అయితే స్వామివారు చూపించిన మొత్తం మహిమలను అయితే మనకి ఇలా మనకైతే అన్నీ చూపిస్తున్నారు. ఇక్కడ ఇంకొక దేవాలయం అయితే ఉంది ఫ్రెండ్స్. సో మంచాలమ్మ దేవాలయం ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా. ఇలా వెళ్తే మనకి తుంగభద్ర నదిలో అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. దప్పదందా అంటే ఇక్కడ తుంగభద్ర నది ఎలా వెలిసింది అనేది అయితే మనకి క్షేత్ర మొత్తం అయితే హిస్టరీ పూర్వకంగా అయితే ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడైతే మాంచాలమ్మ దేవత ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. ఇక్కడైతే జ్ఞాన ఋషులు అయితే స్నానాలు ఆచరిస్తున్నారు. చూస్తున్నారు కదా. అంటే రాత్రిపూట అయితే ఇంకా చాలా బాగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా.
ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అయితే జలకాలు ఆడేటప్పుడు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఋషులు తపస్సులు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం అన్ని దేవాలయాల్లో అందరి పుణ్యమూర్తులను అయితే ఇక్కడే దర్శించుకోవచ్చు మనం. చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు నదిలోకి అయితే వెళ్తున్నాం. ఇదైతే నదిలోకి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ప్రజెంట్కి అయితే నేనైతే తుంగభద్ర నది దగ్గర ఉన్నాను. ప్రవాహం అయితే చాలా తక్కువ అయితే ఉంది, అందుకోసమే చాలా లోపలికైతే భక్తులు అయితే వెళ్తున్నారు. ఈ నది దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు నీటి మట్టం పెరుగుతుందనేది ఎవరికైతే తెలియదు. అందుకోసమే దేవాలయం దగ్గర అయితే ప్రతిసారి హెచ్చరిస్తూనే ఉంటారు భక్తులకు, నది దగ్గర వెళ్ళేటప్పుడు జాగ్రత్త అని. చూస్తున్నారు కదా, ఇక్కడ బోర్డు కూడా ఉంది. సో ఫ్రెండ్స్, రాఘవేంద్ర స్వామి దర్శించుకొని ఇక్కడ వచ్చి గంగా నది స్నానం చేస్తే పాపాలన్నీ తీరి పుణ్యం తరిస్తుందని భక్తులైతే నమ్మకం ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందరికైతే ఒక డౌట్ అయితే ఉండొచ్చు, ఎందుకు ప్రతి దేవాలయం దగ్గరికి వెళ్ళి లోపలైతే చూపించరు మీరు అని కొద్దిగా అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు రాఘవేంద్ర స్వామి దర్శించుకోవాలంటే ఇప్పుడు అంత ఆషామాష విషయం కాదనమాట. కొన్ని వేల కొద్ది భక్తులు అయితే ఉన్నారు, దర్శించుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అది కూడా మళ్ళీ మనకు అక్కడ గర్భగుడిలో అయితే వీడియో తీసుకోవడానికి అలా ఉండదు, అక్కడ అలా చేయరు. కాబట్టి మీకైతే చూసినంతసేపు అయితే చాలా మనశ్శాంతిగా ఉంది అని అయితే నేనైతే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మన ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ తిరిగి వెళ్దాం మనము. ఇంకా కొన్ని చూపించే ఉన్నాయి, చూపిస్తాం మీకు ఖచ్చితంగా. వచ్చేటప్పుడు అయితే అక్కడైతే తీసుకొచ్చాం ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఇదైతే చాలా ఆలస్యం అయితే అవుతుంది అన్నీ మీకు వివరించి చెప్పే వరకు. సో నేనైతే తీసుకుంటూ వెళ్తున్నాను, ఆల్రెడీ మీరే అర్థం చేసుకోండి.
పెడుతువా? ఇది పెట్టు. ఆ బాలకృష్ణుడు యువన వండకంలో విషమంగా చేసిన కాళీయకు నాకు పడగలపై నృత్యం చేసి అతన్ని మదమునిచ్చినాడు. చూసుకోవచ్చు శ్రీకృష్ణుడు ఏ రకంగా ఉన్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుడు గోపిక స్త్రీలు చీరలను అపహరించి గోపికలు ఇంట్లో దూరి వారు వెన్నెలు దొంగలించి తినడము. మరి ఇంకో ఫోటో మనం చూసుకున్నట్లయితే భక్తితో ధరించి వేసిన భగవంతుడు బాలకృష్ణుడు ఆశతో తన దగ్గరకు వచ్చిన కోతులను వెన్న ఇచ్చి తృప్తిపరచడము. ఇక్కడ చూసుకోవచ్చు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నందిగా శ్రీకృష్ణుడు కామానికి సాకారమూర్తిమైన పతనాన్ని సంహరించడం. చాలా భయంకరంగా ఉంది ఫోటో అది. ఇక్కడ చూసుకున్నట్లయితే వాసుదేవుడు నడుము రాత్రిలో బల రూపమైన భగవంతుని తలపై ఉంచుకొని నిండుగా ప్రవహించే యమునను సునాయాసంగా దాటాడు. అంటే నదిని దేవుడిని నెత్తి మీద పెట్టుకొని దాటలా అంటున్నాడు. భక్తులైన దేవి శ్రీహరి కారాగృహంలోనే దర్శనమిచ్చి శిశువులైన వారిని వశమయ్యాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీరాముడు పట్టాభిషేకంలో భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, హనుమంతులతో సేవించబడుతున్న సీతాసులైన శ్రీరామచంద్రమూర్తిని మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి, భరతుడు ఉన్నాడు, లక్ష్మణుడు ఉన్నాడు, సీతాదేవి గారు ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి పైన సీతాదేవిని శ్రీరాముడిని మీద వేసుకొని పోవడం జరుగుతుంది. శ్రీరాముని భుజంపై ఎత్తుకొని వెళ్తున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే రాముడు సీతా స్వయంవరంలో పణంగా వంచిన శివధనుసును విరిచి సజ్జనులకు ఆనందాన్ని కలిగించాడు. అంటే మన సీతాదేవిని పెళ్లి చేసుకునే సమయం. ఇక్కడ చూసుకున్నట్లయితే భక్తులైన కౌశల్యంలో తపస్సుకు పశువులైన శ్రీహరి వారికి రాముడినే నయంతో తనయులుగా జయించాడు. ఇంకో ఫోటో చూసుకున్నట్లయితే ఇక్కడ నారాయణుడు పరశురామునిగా అవతరించి దుష్టరాజులను సంహరించి లోకానికి సుఖాన్ని ప్రకటించాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే ముల్లోకాలను తనవిగా చేసుకోవాలని అపహరించి బల చక్రవర్తి తలపై తల కాలు పెట్టి త్రివిక్రముడు పాతాళానికి తొక్కాడు. మనం ఇక్కడ చూసినట్లయితే భగవంతుడు వట రూపంతో వచ్చి బలిని 3 అడుగులు భూమిని దానంగా ఇమ్మని అడిగి త్రివిక్ర రూపంతో పెరిగి కేవలం 2 అడుగులతో 14 లోకాలను కొలిచాడంట. చాలా చక్కగా ఉంది బొమ్మ. నరసింహుడు సామర్థ్య కాలంలో గడపమైన కూర్చొని తన గోళ్లతో హిరణ్యకశిపు వక్షస్థలాన్ని చీల్చాడు. ఇది చూసుకున్నట్లయితే చాలా భయంకరంగా ఉంది ఫోటో. దేవుడు చాలా ఉగ్ర రూపంలో ఉన్నాడు. ఇక్కడ మన ఉగ్ర రూపంలోనే చూసుకోవచ్చు ఈయనని, నరసింహ రూపంని. దైత్యుడైన హిరణ్యకశిపుని సంహరించేందుకు భగవంతుడు సుఖమధ్యంలో స్తంభం నుండి గర్జిస్తూ నరసింహ రూపంలో ప్రదర్శించాడు.
ಆ ಪರ್ವತ ಹೊಡೆದು ಹೊಳೆಯಿತು. ಶತಶೃಂಗ ಅಂತ ಆ ಪರ್ವತಕ್ಕೆ
రెండవ హిరణ్యకశిపుడు మళ్ళీ భూమిని అపహరించడానికి భగవంతుడు మళ్ళీ వరాహ రూపంతో వచ్చి దైత్యాన్ని సంహరించి భూమిని తన కొరలతో ఎత్తి రక్షించాడని రాసింది ఇక్కడ. మనం ఇంకో చూసుకున్నట్లయితే ఆది హిరణ్యకశిపుడు భూమిని పాతాళంలో దాచాడు. వరాహ రూపంతో ప్రతిబింబించి భగవంతుడు దైత్యాన్ని సంహరించి భూమిని రక్షించాడు.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి కింద అయితే కామెంట్ అయితే పెట్టండి. సో ఈ వీడియో తినడానికి అయితే నా స్నేహితుడైతే చాలా బాగా అయితే స్పందించాడు. సో తనకైతే ఒక thanks అయితే చెప్పండి. సో ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని కోరుకుంటున్నాను. ముందు చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.